హాయ్ అండి, ఈరోజు అయితే చాలా మంచి వంటలు చేసినానండి. మా ఆయనకి ఇష్టమైన తోటకూర మార్చినాను, ఒకసారి చూద్దాం రండి. వేడి వేడి అన్నము, అలాగే తోటకూర, అలాగే ఇది గోంగూర పప్పు అండి. గోంగూర పప్పు చాలా మంచిది హెల్త్కి. అలాగే టమోటా రసం, అలాగే మా చిన్న పాపకి ఇష్టమైన కాకరకాయ వేపుడు, అలాగే పెరుగు.
మళ్ళీ వేసుకుంటలే కొంచెం.
గోంగూర పప్పులో అయితే ఈ బ్యాల్ అయితే కొద్దిగా వేసినానండి, గోంగూర దండిగా పెట్టినాను. మనకు బ్యాల్ ఎక్కువ వేసుకొని గోంగూర తక్కువ పెడితే బాగుంటుంది. అంటే పుల్లగా లేదు గోంగూర, అందుకని పుల్లగా ఉంటే మనం ఎక్కువ వేసుకోవాలి బ్యాళ్ళు, అందుకని
బాగుంది.
నేను ఫస్ట్ తోటకూర వేసుకుంటా.
ఆకుకూరలో కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా మనకు ఆకుకూర, అందుకని మనం ఉప్పు చూసేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఆకుకూరలలో ఉప్పు ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది మనకు.
కాకరకాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను కాకరకాయ చేస్తే ఇంకా పప్పు తినను, ఏం తినను.
ఉత్త కాకరకాయనే తినేస్తుంది మా చిన్న పాప అయితే.
నా
కాకరకాయ ఎవరైనా తినొచ్చు,
ఉమ్.
షుగర్ వాళ్ళు ఎక్కువ తింటుంటారు కదా పాపము. ఎవరైనా తినొచ్చండి కాకరకాయ, ఎవ్ ఎవరు తిన్నా హెల్త్కి మంచిదే ఇది. చాలా మంది చేదు ఉంటుందని తినరు, కానీ ఉప్పులో కడుక్కొని చేసుకుంటే ఏం చేదు ఉండదు. మనం అట్లనే చేస్తే గిన చేదు ఉంటుంది. ఫస్ట్ కోసినాక ఉప్పులో కడగండి, కొంతసేపే, ఎక్కువ అవసరం లే. కొంతసేపు కడిగి వేయించితే అయిపోయి, అస్సలు చేదు అనేదే ఉండదు.
చాలా బాగుంటుంది కాకరకాయ, తినాలే కానీ చాలా బాగుంటుంది. కర్రీ నువ్వే చేసినావమ్మా కాకరకాయ?
కాకరకాయ కూడా చాలా బాగుంది. కొబ్బరి కారం వేసినందుకు, ఎల్లిపాయలు కొబ్బరి కారం సూపర్.
తింటా. నేను కాలేజ్ నుంచి వచ్చినమ్మనే మా అమ్మ రెండు ముద్దలు తినిపించింది, కలిపి ఇచ్చి. అది కడుపులో ఉంది.
పొద్దున కాలేజీ పోయేటప్పుడు ఏం తినలేదు, ఒక ఇడ్లీ తినింది అంతే.
పప్పు బాగుందా? కాకరకాయ.
అది ఏందమ్మా, తోటకూరనా ఏదది?
తోటకూర చాలా మంచిది చూడండి. తోటకూర అయితే కంటి చూపుకైతే ఇంకా మంచిది. తోటకూర ఎంత తింటే అంత మంచిది. ఆకుకూరలు పాలకూర అయినా సరే, కానీ పాలకూర ఎక్కువ పప్పులో పెట్టుకొని తినండి. తోటకూర పప్పులో పెట్టకుండా ఇట్లా చేసుకొని తినొచ్చు మనం. ఒక ఉల్లిగడ్డ ఒక టమాటా పండు వేసి ఇట్లా మార్చుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. పల్లెటూరులో అయితే దీన్ని చిలుకూర అంటారు, ఇక్కడైతే మేము తోటకూర అంటాము అంతే.
చిలుకూర. కాకరకాయ బాగుందా నాన్న?
కాకరకాయ చాలా బాగుంది, తోటకూర చాలా బాగుంది.
పప్పు
పప్పు వేసుకోవాలి, మీ నాన్న తింటున్నాడు పప్పే.
పుల్లగా ఉందా ఎక్కువ?
గోంగూర ఎక్కువ పులుపు ఉండదు ఇది.
పెరుగేసుకో, పెరుగంట పప్పు పప్పు
చారు వేసుకుంటా. చాలా బాగుంది.
అమ్మ కూడా నాకు వచ్చినమ్మనే తినిపించింది. చారు బాగుంది. ఇప్పుడే బాగుంది.
పొద్దు చిత్రాన్నం తిన్నావా నువ్వు?
ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ కారం.
నిమ్మకాయ చేసేస్తానా?
ఏం కనపడలే.
దగ్గు నీకు.
అబ్బో నిండా.
కాకరకాయ, తోటకూర తినే కొద్దిగా వేసుకుని అనిపిస్తుంది, అంత బాగుంది.
ఏం కలిపినావు?
తోటకూర కాకరకాయ
తోటకూర నాకు నచ్చదు.
ఒకసారి చూడు.
వస్తా.
ఇంకా రెండు ముద్దలు తినిపిస్తాను.
చికెన్ బాగుంది కాకరకాయ. పొట్టిది కాకరకాయ, పచ్చిది కాకుండా పొట్టి కాకరకాయ అయితే బాగా వచ్చింది.
మా చిన్న పాప, నాకు ఇద్దరు కూతుర్లు, ఒక బాబు. పెద్ద బాబు వీళ్ళిద్దరికన్నా పెద్దోడు. కానీ నాకన్నా ఎక్కువ నాన్న ఎక్కువ తినిపిస్తాడు ఇద్దరికి, నేనే తక్కువ తినిపిస్తా.
జాంకాయ ఎంతో కోసుకొస్తా
చాలు, కడుపు నిండా ఉంది.
తింటే.
పప్పు అన్నీ బాగుంది, చారు కూడా బాగుంది. నాకు ఎప్పుడు మీటింగ్ ఎప్పుడు?
అన్నం పెడదా కొంచెం కొంచెం. వంటలు అయితే చాలా బాగున్నాయండి. నేను ఎక్కువ తోటకూర, కాకరకాయ తిన్నాను, చారు అయితే తినలేదు. ఎందుకంటే ఇవే కడుపు ఫుల్ అయిపోయినాయి. ఇద్దరం కడుపు నిండా తిన్నామండి. వంటలు అయితే చాలా బాగున్నాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
బాయ్.